త్వరలో పునర్వ్యవస్థీకరణ అంట. మంత్రివర్గం నుంచి పొన్నం, కొండా సురేఖను తప్పిస్తారనే వార్తల్లో వాస్తవం లేదు. నెల రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిటీలంట. బీఆర్ఎస్ది ముగిసిన కథ. కవితతో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ. ఢిల్లీలో మీడియాతో మహేష్ గౌడ్ ఇష్టగోష్ఠి. త్వరలోనే రాష్ట్ర మంత్రివర్గ పునర్వ్యవస్థీకరించే అవకాశం ఉందని టీపీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. మంత్రులు ponnamprabhakar, సురేఖలను తొలగిస్తారంటూ వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఆ ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రులని, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని కితాబిచ్చారు. అయితే శాఖలు మారుస్తారా, మంత్రివర్గంలో మార్పులుంటాయా అన్న విషయాల్లో తనకు స్పష్టత లేదన్నారు. తను క్యాబినెట్లోకి వెళతాననే విషయంలో ఎంత మాత్రం వాస్తవం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తనను మంత్రివర్గంలోకి ఆహ్వానించారని, స్వయంగా కేసీ వేణుగోపాల్ తనతో మాట్లాడారని, తనకు ఆసక్తి లేదని చెప్పానని వివరించారు. పార్టీ కోసం పనిచేయడంలోనే తనకు సంతృప్తి ఉందన్నారు. నెల రోజుల్లోనే వర్కింగ్ ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ అనుబంధ ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిటీల నియామకం ఉంటుందని వెల్లడించారు. తెలంగాణ పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకం చివరి దశకు చేరిందన్నారు. ఆదివారం ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో ఇష్టాగోష్ఠి మాట్లాడారు. ఉప్పల్లో మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమం అని, ప్రపంచ దేశాల దృష్టి తెలంగాణ మీద పడుతుందనే ఉద్దేశంతోనే ఈవెంట్కు ప్రభుత్వం సహకరించిందని తెలిపారంట. ప్రైవేట్ కార్యక్రమం అయితే మరి ఇంతగానో ప్రభుత్వం ఎందుకు ప్రచారం చేసినట్టు? ఇప్పుడు ఆ ఫుట్బాల్ మ్యాచ్ ప్రైవేటీకరణ అనుకుందాం, ప్రైవేట్ కార్యక్రమం అనుకుందాం. ప్రైవేట్ వ్యక్తుల కార్యక్రమానికి ప్రభుత్వం ఎందుకు నేరుగా సీఎంఏ ఆట ఆడిన పరిస్థితి కదా. ఏం చేయాలనుకుంటున్నారు? ప్రపంచానికి దీనివల్ల ఏమి ఖ్యాతి రాదబ్బా. ఇప్పుడు తెలంగాణకి ఈ ఆట వల్ల ప్రపంచం మొత్తం తెలంగాణ తెలిసే పరిస్థితి లేదు. ఆల్రెడీ తెలంగాణ, హైదరాబాద్ ప్రపంచవ్యాప్తంగా తెలుసు. విదేశీ నుంచి పర్యాటకులు వస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మనం కొత్తగా వాళ్ళకి చెప్పాల్సిన పని ఏం లేదు. మరి ఇది ప్రైవేట్ ప్రాజెక్ట్ అయినప్పుడు గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది? గవర్నమెంట్ తరపు నుంచి మీరు బందోబస్తు, సరే ప్రోటోకాల్ ప్రకారం బందోబస్తు ఇచ్చారు. ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి మళ్ళీ ఫ్లైట్ ఎక్కేదాకా ముఖ్యమంత్రి కూడానే ఉన్నాడు. రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీ నుంచి వస్తాడు ఒక ప్రైవేట్ కార్యక్రమానికి. మరి ఇక్కడ పైసలు ఎవరు తిన్నాడు? ఇప్పుడు మంత్రులు తిన్నారా? మరి ప్రైవేట్ కార్యక్రమం అయితే పైసలు మంత్రులు తినాలి కదా.
ప్రపంచ దేశాల దృష్టి తెలంగాణ మీద పడుతుందంట. ఆ ఉద్దేశంతోనే ఈవెంట్కు ప్రభుత్వం సహకరించిందని చెప్తా ఉన్నారు. ఇక కొత్తగా తెలంగాణ మీద ప్రపంచ దృష్టిలో ఏం పడక్కర్లే. ఆల్రెడీ చాలామంది పర్యాటకులు తెలంగాణకు వస్తున్నారు, హైదరాబాద్కు వస్తున్నారు, అన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం కొత్తగా దాని దృష్టి ఏం మనం మార్చక్కర్లేదు. ఇప్పుడు మెస్సీ వచ్చి ఆడడం వల్ల, ముఖ్యమంత్రి ఆడడం వల్ల ప్రపంచ దృష్టి ఏం రాదు. మనం ఇంకా మెరుగ్గా దీన్ని తీసుకెళ్ళగలిగితే ప్రపంచాల దృష్టి ఇక్కడికి వస్తుంది. నెహ్రూపై పార్లమెంట్లో మోదీ వ్యాఖ్యలు సరికాదన్నారంట. ప్రియాంక గాంధీ అద్భుతంగా మాట్లాడడానికి కితాబిచ్చారు. పంచాయతీ ఎన్నికల్లో తమ పార్టీ ఎమ్మెల్యేలు సమర్థులని పక్కన పెట్టి వేరే వాళ్లకు అవకాశం కల్పించినట్లు తమ దృష్టికి వచ్చిందని, ఈ కారణంగా అభ్యర్థులు ఓట్లు చీలడంతో 3 స్థానానికి పరిమితం కావాల్సిన బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారన్నారు. సీఎం రేవంత్ విజనరీ లీడర్ అని, ప్రపంచ స్థాయిలో ఫోర్త్ సిటీని నిర్మిస్తామని తెలిపారు. అంచనాలకు మించి గ్లోబల్ సమిట్ విజయవంతమైందని, రాజకీయ ప్రాధాన్యం ఉండొద్దనే మంత్రులకు స్టేజ్ మీదకు ఆహ్వానించలేదన్నారు. తెలంగాణలో మళ్ళీ అధికారం కాంగ్రెస్దేనని, బీఆర్ఎస్ కథ ముగిసిందని, కవిత దెబ్బతో ఆ పార్టీ కోలుకోలేని పరిస్థితిలో ఉందని, హరీష్ సమయం కోసం వేచి చూస్తున్నారని, వెన్నుపోటు ఖాయమని పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో బీజేపీ లేదని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ పార్టీ డిపాజిట్ గల్లంతైందని, ఆ పార్టీకి 70 నుంచి 80 నియోజకవర్గంలో కేడర్ లేదన్నారు. ఇంకా ఫోర్త్ సిటీ లేకపోతే ఇంకోటో ఇదే తప్పితే వాస్తవానికి వచ్చే పరిస్థితి కనపడట్లేదు వీళ్ళు. అసలు కాంగ్రెస్ నుంచి వాస్తవానికి వచ్చే పరిస్థితి, వాస్తవంలో మాట్లాడే పరిస్థితి లేదు కాంగ్రెస్లో. ఎంతసేపు ఆ ఫోర్త్ సిటీ అంటున్నారు, గ్లోబల్ సమిట్ అంటున్నారు, ఏదో మొన్న ఫుట్బాల్ మ్యాచ్ అంటున్నారు. మొన్నటిదాకా ఫుట్బాల్ మ్యాచ్ ఏమో రాజకీయంగా మీరు పెట్టుబడి పెట్టి చేసినాం అన్నట్టుగా క్రియేట్ చేసారు మొత్తం. ఎక్కడెక్కడ హోర్డింగ్లో రేవంత్ రెడ్డే కదా మొత్తం ఉన్నది. మరి అది రాజకీయంగా కాకుండా ఎట్లా పోతుంది అది? మీ నాయకులు కూడా చాలామంది ప్రచారం చేసుకున్నారు కదా దాని మీద.